Hello అండి, నేను మీ Srilekha. Welcome to our channel Srilekha creations. ఈరోజు వ్లాగ్ చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, నిన్న శుక్రవారం రోజు నా ఫ్రెండ్ సునీత అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్క తీసుకొచ్చింది. ఈవినింగ్ టైంలో నేను వచ్చిన తర్వాత మర్చిపోయాను, ఇప్పుడు నాటేస్తాను. శుక్రవారం నుంచి శనివారం వరకు వ్లాగ్ ఇలా కంటిన్యూ అవుతుంది, ఏమనుకోవద్దు. శుక్రవారం ఉదయాన్నే లేచి అంట్లన్నీ తోమేసుకొని పక్కన పెట్టేసి, తర్వాత ఇల్లు గుమ్మలు అవన్నీ ఊడ్చుకొని, ఇంకా నెక్స్ట్ మా పిల్లల్ని కూడా లేపి బ్రష్ చేయడానికి పంపించానండి. పంపించిన తర్వాత ఇదిగోండి, ఇంకా పిల్లల కోసం అయితే టిఫిన్ రెడీ చేస్తున్నాను, దోశలు వేస్తున్నాను వాళ్ళ కోసం. ఎలాగో దోశలు వేసే టైం ఉంది కదా, ఇంకా గిన్నెలన్నీ కూడా అంటే ఒక గంట అయిపోతుంది, నీళ్ళు ఆరినంత వరకు పర్లేదులే మళ్ళీ అని చెప్పేసి ఇంకా అంటు స్టాండ్లోకి అయితే సర్దేసుకుంటున్నాను. మా పిల్లలు కూడా బ్రష్ చేసుకొని అలాగే ఫ్రెష్ కూడా అయిపోయి వచ్చారు. ఇదిగోండి, మా చిన్న పాప బెల్ట్ పెట్టమంటూ వచ్చింది. అంతా హడావిడిగా ఉంటుందండి మార్నింగ్ టైంలో, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, అలాగే టిఫిన్లు అవ్వాలి, ఇంకా బాక్సులు కూడా ప్రిపేర్ చేయాలి. అది కాకుండా వీళ్ళకి టిఫిన్ పెట్టాలన్నా పాలు తాగించాలన్నా చాలా కష్టం అండి. ఎందుకంటే టిఫిన్ తిన్నారంటేనేమో పాలు తాగరు, పోనీ ఉదయాన్నే పాలు తాగారంటే టిఫిన్ తినరు. ఈరోజు నేను పసుపు రాసుకున్నాను కదండి మార్నింగు, అయితే నాకున్న అలవాటు వల్ల నా నైటీ అంతా పసుపు పసుపు అయిపోయింది. ఎందుకంటే చేతులు కడిగినప్పుడల్లా ఊరికే నా నైటీకి వేసి తుడిచేసుకుంటున్నాను, ఏదైనా టవల్కి అవి తుడుచుకోవడం కానీ అలా ఏమీ చేయట్లేదు. అది కాకుండా ఈరోజేమో బియ్యం నిండుకున్నాయండి. నేను బియ్యం బస్తా ఇప్పేసి దీనిలోకి వేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా బియ్యం నిండుకుంటేనండి ముందుగా బియ్యం రమ్ముని నీట్గా ఖాళీ చేసేసి తర్వాత నీట్గా తుడిచేసుకుంటానండి. తుడుచుకున్న తర్వాత అప్పుడు మనం బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేసుకునే ముందు పచ్చి వేపాకులు ఉంటాయి కదా, ఒక రెండు రెమ్మలు అయితే వేసుకుంటాను. అలా వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి, పాడవకుండా. అంటే ముక్కపాయ పురుగులు అంటారు కదా, అవి కానీ తెల్ల పురుగులు కానీ ఏవి రాకుండా ఉంటాయి. ఇక పప్పు దినుసుల్లో కూడానండి, పప్పుల్లో కూడా మనం వేపాకులు పచ్చివే వేసుకోవచ్చు. అలా వేసుకుంటే కనుక ఎప్పటికీ కూడా పురుగులు పట్టకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. ఇంకా మార్నింగ్ త్వరగా అవ్వాలి కాబట్టి కుక్కర్లోనే పెడతాను. ఎవ్రీడే కుక్కర్లో వండేస్తానండి త్వరగా అవ్వడానికి. మేము రెడీ అయిపోయిన తర్వాత మా పిల్లల్ని రెడీ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. వంట అయితే పూర్తయిన తర్వాత పిల్లల్ని పంపించేసి ఇంకా నేను కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను కదా, ఇక్కడికి వచ్చేసాను. నా వర్క్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇంటికి వస్తుంటే నర్సరీ కనపడింది. నర్సరీ కనపడితే అస్సలు ఆగను కదా, ఎందుకంటారా, ఇంతకుముందు నేను మా వారు వచ్చినప్పుడు మరువం మొక్క కొనిపెట్టు అంటే ఇప్పుడు వద్దులే అని చెప్పి అన్నారు. వన్ వీక్ అయిపోతుంది, ఇంకా ఆయన తీసుకురాలేదని చెప్పి నేనే వెళ్ళిపోయా మరువం మొక్క తీసుకొద్దామని. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఎందుకంటే చాలాసార్లు నేను ఇక్కడికి వచ్చి అడిగాను, ఎప్పుడూ రాలేదు రాలేదని చెప్పారు. సో అందువల్ల తీసేసుకున్నాను.
ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాను. ఇదిగోండి వస్తూ వస్తూ మొరం మొక్క తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టాలో సెట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ పెట్టాలా ఏంటి, ఏ కుండీలో పెట్టాలా, నేల మీద పెట్టాలా? నేల మీద పెడితేనేమో పందికొక్కులు అవన్నీ వచ్చి పాడు చేసేస్తున్నాయి. కుండీలోనే పెట్టాలి. ఇంకా లాస్ట్ టైము వీడియోలో నేను మీకు మొక్కలన్నీ చూపించాను కదా, దానిలో ఒక మంచి మొక్కను చూపించడం మర్చిపోయాను, చూపిస్తాను రండి మీకు ఇప్పుడు. ఇదిగోండి, దీన్ని చూసి వంకాయ మొక్క అనుకుంటున్నారా? కాదు, వంకాయ మొక్క దగ్గర ఉంది. ఏ మొక్క చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనమాట. ఇది చిన్నది, పింక్ కలరు. మేము తినేటప్పుడు సీడ్స్ తీసుకొచ్చి వేసాను, దీని నిండా వచ్చినాయి. కానీ మాకు కోళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, తినేసినవి. ఇంకా ఇది ఒక్కటి మిగిలిందండి ఆఖరికి. చూద్దాం ఇది ఎంతవరకు ఎదుగుతుందో చూడాలి. ముందుగా మరువం మొక్కనైతే పక్కన పెట్టేసి టీ పెడుతున్నానండి. ఈవినింగ్ టైంలో టీ తాగకపోతే తల పట్టేసినట్టుగా ఉంటుంది మా వారికి, మరి ముఖ్యంగా ఆయన కోసం పెట్టాలి. ఒక్కొక్క రోజు నేను ఒక్కదాన్నే ఉంటే మాత్రం టీ పెట్టుకోను ప్రత్యేకంగా, లేదంటే మా బావగారు ఉన్నారు కాబట్టి, ఇప్పుడు మా బావగారు వచ్చేసారు కాబట్టి ఇక ఖచ్చితంగా పెట్టాలన్నమాట టీ. మా వారు నా కోసం ఫ్లవర్స్ తీసుకొచ్చారండి. ఇదిగోండి, ఎంతో ప్రేమతో తీసుకొచ్చారు కదా. తలలో ఏం పెట్టుకుంటా, నాకు ఏది ఇచ్చినా ఫస్ట్ నుంచి దాచుకోవడం అలవాటు. ఎన్ని ఫ్లవర్స్ ఇచ్చినా దాచుకుంటూ ఉంటా అలాగా. ఇదిగోండి, అవి కూడా వీటిని కూడా అలానే దాచాను. ఇంకా టీ అయితే మరుగుతుంది. టీ తాగేసిన తర్వాత మళ్ళీ మొక్కలకి నీళ్లు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోనండి, మోటార్ వేసి పడదాం అనుకుంటేనేమో పైపు సరిగ్గా రావట్లేదు, లీక్ అయిపోతుంది, ఇంకా అదంతా అవ్వదని చెప్పేసి ఒకసారి బిందెలో నుంచి వాటర్ తీసుకొని పోస్తున్నాను నేను. ఒకవేళ నీళ్లు పోయలేదనుకోండి, నేను ఇన్ని మొక్కలు తీసుకొచ్చి పెట్టుకున్నందుకు అంతా కూడా వేస్ట్ అయిపోయింది. ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నా, పందికొక్కులు మాత్రం నా ప్రాణం తీస్తున్నాయండి. మొక్కలకి నీళ్లు పెట్టడం అయిపోయిన తర్వాత మా వారు నాకు కొంచెం ఆకలేస్తుంది, ఈరోజు త్వరగా వండేసే ఏడింటికల్లా తినేస్తా అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా త్వరగా అవ్వాలంటే వెజిటేబుల్ రైసే కదండి. సో ఇంట్లో ఉన్న క్యాప్సికమ్ వాటితో రెండు మూడు రకాల కూరగాయలు అయితే వేసేసి, వంకాయ కూడా వేస్తాను నేను వెజిటేబుల్ రైస్లో. ఇలా వేసి వెజిటేబుల్ రైస్ అయితే చేసేసాను చాలా ఫాస్ట్గా. ఇదిగోనండి, ఈ విధంగా అయితే ఉంది. ఎక్కువ మసాలాలు గట్టా ఏం వేయలేదు, కొంచెం పసుపు రంగులో అయితే కనబడుతుంది కదా. ఈరోజు మసాలాలు ఏం లేవని మరీ తెల్లగా ఉంటుందని చెప్పేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేశా. సో ఇలా ఉంది, చూస్తున్నారు కదా. టేస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్ ఉందండి. మా వారు ఏం చేస్తారంటే నైటు పిల్లతో పాటుగా తిన్నారు. తిన్న తర్వాత మళ్ళీ మేము పడుకున్న తర్వాత ఏడింటికే తినేశారు కదా, మేము పడుకున్న తర్వాత మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. ఆయన లేచి ఆ ఫ్రిడ్జ్లోదే తీసుకొని తినేశారంట, మార్నింగ్ చెప్పారు నాతోటి. ఇదిగోండి, మా పిల్లతో పాటు తింటున్నారు. మా చిన్న అమ్మాయి మాత్రం పడుకుని పోయింది. ఏదోలాగా లేపి తినిపించాలి అనుకున్నాను, కాకపోతే తనే లేచింది ఇంకా తినే టైంకి. చాలా చింతలు నీకు.
చాలు పెంచు.
చాలు,
ఇంకా చాలా.
ఇంకానా? మా పిల్లలిద్దరికీ పెరుగు చట్నీ కానీ పెరుగు అన్న కానీ చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు మా చిన్న పాప అయితే ఫ్రిడ్జ్లో దూరి ఫ్రిడ్జ్లో కూర్చొని మరీ తింటూ ఉండేదండి. ఏంటా లోపల ఫ్రిడ్జ్ సరిగ్గా డోర్ పడలేదని చూస్తే ఫ్రిడ్జ్ లోపల కూర్చొని మరీ తినే తింటూ ఉండేది. అలా చిలిపి పనులు చేసిద్దండి మా చిన్న పాప అయితే. మా పాపకు తినిపించేసిన తర్వాత నేను కూడా తినేసిన తర్వాత అప్పుడు నాకు గుర్తొచ్చింది, అర్రే రేపు ఉదయం ఏం టిఫిన్ చేయాలి, చపాతీ చేయాలంటే త్వరగా అవ్వదు కదా అని చెప్పి ఇంకేం చేశాను, అప్పటికప్పుడే పప్పు నానబెడితే చాలా టైం పట్టింది కదా, ఇందుకోసం మీకు ఒక మంచి టిప్ కూడా అయితే చెప్తాను. సో అందుకోసమే ఇంకా ఈ వీడియో ఇప్పుడు రికార్డ్ చేశానండి. ఎలా అంటే చెప్పనా, త్వరగా ఫాస్ట్గా నానిపోవాలంటే ముందుగా పప్పునైతే కడిగేసుకోవాలి. చూడండి, మీకు ఎంత పప్పు కావాలంటే అంత పప్పు కడిగేసుకోండి. పప్పు అలాగే బియ్యం వేసి దోశకి చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇది ఆవిరి కుడుముల కోసం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అందువల్ల ఇలా ఒకటి మాత్రమే కడుగుతున్నాను. మీకు కావాలంటే బియ్యం కానివ్వండి, ఇంకేం కావాలన్నా అవి చేసుకోవచ్చు. నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని కొంచెం వేడి అయ్యేంత వరకు కాగనివ్వాలండి. గోరువెచ్చగా నీళ్లు కాగిన తర్వాత ఈ కడుక్కున్న పప్పులోకి మనము నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వేసేసి మూత పెట్టేసి ఒక గంట తర్వాత చూసామనుకోండి, చక్కగా నానిపోయి ఉంటుంది. చూసారు కదండి ఏ విధంగా నానిపోయిందో. ఒక ఫోర్ అవర్స్ నానబెడితే ఎలా ఉంటుందో సేమ్ అలానే నానిపోతుంది వన్ అవర్లో. ఈ చిట్కా అయితే అందరికీ ఉపయోగపడుతుంది, చాలామందికి యూజ్ అవుతుంది. మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది మీరు ఇచ్చే లైక్. నేను పప్పునైతే మిక్సీలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని మార్నింగ్ టైంలో ఈ ఆవిరి కుడుములు అయితే చేసుకుంటానండి.
మొక్కలు తినేస్తుంది ముందు.
నైట్ టైం నా పని అంతా కంప్లీట్ అయిన తర్వాత మా అర్జున్ గారిని ఇప్పేసి వాడికి ఫుడ్ కూడా పెట్టేస్తున్నాను. ఎవ్రీడే ఎలానే చేస్తానండి. నైట్ టైం ఇప్పేసి మళ్ళీ అర్లీ మార్నింగ్ కట్టేస్తాను. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది ఉండకూడదు కాబట్టి మార్నింగ్ అయితే కట్టేస్తాను. ఇదిగోనండి ఖాళీ బకెట్లో అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్కను పెడుతున్నాను. ఇదిగోండి చూడండి, ఆల్రెడీ నీళ్లు బాగా పట్టు ఉంచాను దీనిలోకి. ఇలా పెట్టేస్తే సరిపోతుంది. ఇంక ఇది పెద్దదయిన తర్వాత నేను మీకు చూపిస్తాను.